హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మార్నింగ్ నిద్ర లేవగానే నేను మిద్దె పైకి అయితే వెళ్ళానండి. సూర్యుడు అప్పుడప్పుడే వికసిస్తూ ఉన్నట్టుగా అనిపించింది, చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో షూట్ చేసుకున్నాను. ఇవి సిర్రా గింజలన్నీ నేను కింద పెట్టున్నాను, కాకపోతే నీడకు రావట్లేదు. అందుకోసం అయితే నేను తీసుకెళ్ళి మిద్దె పైన పెట్టాను. ఇప్పుడు పర్లేదు, ఒక మాదిరిగానే వస్తూ ఉన్నాయి. ఇక నెక్స్ట్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఖాళీగా ఉన్న టైంలో నేనైతే షెల్ఫ్లు ఉంటాయి కదా, మావి ఏంటంటే ఓపెన్ షెల్ఫ్స్ అండి. బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి కబోర్డ్స్ ఏమీ లేవు. వీటిని ఎంత నీట్గా సర్దినా కానీ అంటే మరుసటి రోజు అసలు సర్దినప్పుడు కూడా అందంగా అనిపించదండి, అలా ఉంటుంది. అందుకోసం నేనేం చేశాను అంటే మీషోలో ఈ బ్యాగ్స్ అనేటివి కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందే ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ అన్ని బట్టలకు సరిపోవట్లేదండి. పిల్లలకి యూనిఫామ్కి సపరేట్గా అలా సపరేట్ సపరేట్ పెడుతూ ఉంటాం కదా, అంటే ఈ బ్యాగ్స్ అనేటివి సరిపోలేదు. అందుకోసం అయితే నేను మళ్ళీ ఇంకో సెట్ అయితే తెప్పించుకున్నాను. ఇవి ఏంటంటే క్వాలిటీ బాగుంది, అంటే క్లాత్ అదంతా ఉంది కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీటిలో ప్రాబ్లం ఏంటి అంటే జిప్స్ మాత్రం పోతున్నాయండి. కాకపోతే ఏం చేస్తాం, ఎంత సర్దినా కానీ ఇల్లు చూడడానికి అందంగా లేదు. ఇక అందంగా ఉండాలి, ఇల్లు చూడడానికి అందంగా ఉండాలంటే ఏదో ఒకటి చేయక తప్పదు కదా. వీటిలో కాకపోతే ఒక్కో షెల్ఫ్లో ఒక్కో బ్యాగే పడుతుంది. నేనైతే ఈ విధంగా అడ్జస్ట్ చేసి అయితే పెట్టేశాను. ఇక నెక్స్ట్ అయితే ఫిష్ కర్రీ అయితే fish fry అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం ఫస్ట్ ఒక బౌల్లోకి 1 స్పూన్ వరకు చిల్లీ పౌడర్, పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర, అదేవిధంగా పెప్పర్ పౌడర్ అన్నీ వేసుకున్నాను. సాల్టు, అలానే fish fry మసాలా పౌడర్ కూడా 5 రూపీస్ ప్యాకెట్ ఒకటి ఫుల్గా వేసేసానండి. ఇక నెక్స్ట్ లెమన్ కూడా ఒక హాఫ్ లెమన్ ఈ విధంగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకొని ఒక 2 స్పూన్స్ అంతా పెరుగు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్సు ఈ సాల్ట్ అంతా కలిసేటట్లు ఈ పెరుగు అంతా బాగా ఏమైనా లంప్స్ లేకుండా నీట్గా బీట్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నానండి. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి లంప్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతట్లో ఏదైనా అంటే సాల్ట్ అలాంటివి ఏమైనా అడ్జస్ట్ చేసుకొని, అంటే ఏమి మనం యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్ చూసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా ఫిష్కి అయితే పట్టించుకుంటున్నానండి. మనం ఫిష్కి ఫ్రైకి అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. అంటే ఫుల్ ఫిష్ అండి, ఇది వచ్చి తిలాపియా ఫిష్. ఇది నేను హోల్ అలానే తీసేసుకున్నాము, అంటే జస్ట్ క్లీన్ చేసేసి అంటే స్టమక్లో ఉంటుంది కదా అదంతా తీసేసి హెడ్ తీసేసి ఈ విధంగా ఫ్రైకి అంటే వాళ్ళే కట్ చేసి ఇస్తారు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కాట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒకదానికి మాత్రం పెట్టారు, కాకపోతే క్లీన్ చేయడానికి కష్టం అవుతుంది అనేసి వద్దనేసారు మా హస్బెండ్. ఇక ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసేసి ఆ తర్వాత ఘాట్లు పెట్టి ఈ విధంగా మసాలా పేస్ట్ అంతా పట్టించి ఒక 3 అవర్స్ అన్నా మ్యారినేట్ చేసుకోవాలి. 3 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆలివ్ ఆయిల్ అయితే చాలా బెస్ట్, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లీల ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ ఆలివ్ ఆయిల్ ఉన్నట్టయితే యూజ్ చేసుకోండి. ఈ విధంగా ఫిష్ని పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఒక్కో సైడ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ 5 మినిట్స్, ఇంకో సైడ్ 5 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళంకా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు ఈ విధంగా ఆ సైడ్కి ఈ సైడ్కి టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాము అంటే పైనంతా క్రిస్పీగా అవుతుంది. అంతేకాకుండా మనం ఫస్ట్ లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి లోపలంతా ఈజీగా కుక్ అయిపోతుందండి. ఇక నెక్స్ట్ అయితే స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పిల్లలు ఇవంతా జస్ట్ క్లిప్స్ ఉంటే యాడ్ చేశానండి. ఇవి స్కూల్ దగ్గర పాప అంటే వాళ్ళు స్కూల్ వదిలేసిన తర్వాత గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారనమాట. నేను తొందరగా వెళ్ళాను అంటే రావద్దు మమ్మీ అనేసి వాళ్ళు గొడవ అనమాట, అలా ఉంటుంది. ఇక నెక్స్ట్ అయితే అనంతపూర్లో ఇస్కాన్ టెంపుల్ అండి, అది ఇందాక చూపించింది. ఇక తర్వాత అయితే నేను అజియోలో ఆర్డర్ పెట్టుకున్నాను పాపకి డ్రెస్ ఒకటి, టాపు అంటే నార్మల్గా చూస్తూ ఉంటే టాప్ అయితే నచ్చింది, ఎలా ఉంటుందో చూద్దాము అన్నట్టు ఇంకా ఆఫర్లో ఉంటే నేనైతే ఆర్డర్ పెట్టుకుని. ఇవన్నీ ఇప్పుడు కాదండి క్లిప్స్, ఇస్కాన్ టెంపుల్ కానీ ఈ డ్రెస్ కానీ, అసలు ఈ డ్రెస్ తీసి ఆల్మోస్ట్ ఒక 3 to 4 months ఏమో అయిపోయింది. నేను అప్పుడెప్పుడో షూట్ చేసి పెట్టుకున్నాను, కానీ నేనైతే అంటే వీడియో ఎడిట్ చేసి మీకు పంపించలేదు అంతే. కాకపోతే నేను తీసి ఆల్మోస్ట్ ఇప్పటికే పాతది కూడా అయిపోయింది, అలా యూజ్ చేసేసాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాకపోతే దీనికి లెగ్గిన్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే నార్మల్గా గౌన్ లాగా కాకుండా టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్ లెగ్గిన్ కానీ జగ్గిన్ కానీ వేసుకున్నాము అంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇక ఇవేంటంటే fig fruits అండి. ఇవి బయట వెళ్ళున్నాము. నేనైతే ఇంతవరకు ఇలాంటి fig fruits అయితే చూడలేదు. నార్మల్గా బ్రౌన్ కలర్ fig fruits అయితే చూస్తాము. లాస్ట్ ఇయర్ కూడా నేను బ్రౌన్ కలర్ చాలానే చూసాను, తిన్నాను. కాకపోతే ఈసారి ఏంటంటే టౌన్లోకి వెళ్ళుంటే ఈ విధంగా ఎల్లో ఇష్లో అండి, గ్రీనిష్ ఎల్లో అంటాం కదా, ఆ కలర్లో ఉన్నాయి. అసలు చూడగానే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇక నేను తీసుకుందామా వద్దా అనేసి డౌట్లో ఉంటే వాళ్ళు ఒకటి ఇచ్చి టేస్ట్ చూడమన్నారు. నార్మల్ బ్రౌన్ fig fruits కన్నా ఇవి టేస్ట్ చాలా బాగున్నాయి. అంటే స్వీట్ కాస్త ఎక్కువగా ఉన్నాయి. షుగర్ పేషెంట్లు అలాంటి వాళ్ళకి షుగర్ మాత్రం చాలా పెరిగిపోతుందని చెప్పచ్చు, అంత స్వీట్గా ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడనే కాదండి, మనకు ఎంత వర్క్ ఉన్నా కానీ వీళ్ళ పని మాత్రం చేసేయాలి, వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఇక పిల్లలవి బుక్స్ అయితే ఇచ్చారండి. వాళ్ళకి నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళది సిబిఎస్ఈ కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళకి న్యూ బుక్స్ అయితే ఇచ్చేసారు. న్యూ బుక్స్ ఇచ్చి వాళ్ళకి ర్యాపింగ్ చేసుకురమ్మన్నారనమాట. జ్వాలావి అయితే వేసేసాను. రిక్కీ ఏంటంటే వాళ్ళకి ఇంకా చెప్పలేదు, అంటే బుక్స్ తీసుకొని రండి అంటే అట్లని చెప్పలేదు, ఇంట్లోనే పెట్టండి ర్యాపింగ్ చేసి అని చెప్పారు. అందుకోసం అయితే నేను నెగ్లెక్ట్ చేశాను. కాకపోతే రిక్కీ ఏంటంటే ఏ జ్వాలా వేసావు నాకు మాత్రం వేయలేదు, అలానే ఉన్నాయి, ప్లీజ్ మమ్మీ నాకు కంప్లీట్ చేయి చేయి అన్నట్టు పట్టుకున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ అసలు ఈ రోల్స్ ఉన్నాయి కదండి, షీట్స్, ఈ రోల్స్ అయితే ఇది ఫోర్త్దండి. ఆడికి సరిపోదు నాకు తెలిసి, ఇంకా ఒక రోల్ 2 రోల్స్ తీసుకురావాలి. ఇంకా నోట్ బుక్స్ ఉన్నాయి, ఈ టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ టెక్స్ట్ బుక్స్కి నాకు తెలిసి ఈ రోల్ ఒకటైతే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా నోట్ బుక్స్కి అయితే ఇంకా ఒకటి తీసుకురావాలి. ఆల్మోస్ట్ 5 రోల్స్ అయితే పట్టేట్లున్నాయి మాకు. నాకు తెలిసిన కాడికి ఇప్పుడు స్టార్ట్ అవ్వడమే బెస్ట్ అనిపిస్తుందండి. ఆల్రెడీ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా నెక్స్ట్ అకాడమిక్ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఈ మంత్ అంతా ఇంకా నెక్స్ట్ అకాడమిక్స్ జరుగుతుంది. ఆ తర్వాత 1 మంత్ అలా 1.5 మంత్ వరకు హాలిడేస్ ఇస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ సేమ్ ఇయర్ స్టార్ట్ కంటిన్యూ అవుతుందన్నమాట. అంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ ఇయర్ అంటే ఈ మంత్ అయితే కొన్ని రివిజన్ చేపిస్తారు కదా, కొన్ని సిలబస్ జరుగుతుంది కదా కొంత, ఆ సిలబస్ మళ్ళీ రివిజన్ చేపిస్తారు, మళ్ళీ కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో వాళ్ళకి ఎన్ని రోజులు గ్యాప్ వచ్చినా కానీ మళ్ళీ ఇంకా కంటిన్యూ అవడం వలన ఏది మర్చిపోకుండా అలానే ఉంటాయి. అందుకోసం అయితే ఇది బెస్ట్ అనే చెప్పుకోవచ్చు అండి. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని డేస్ అయితే గ్యాప్ ఇస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కొంచెం మర్చిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అని నా ఫీలింగ్. ఇక ఈ వీడియోలో అయితే ఇవే నేను షూట్ చేశానండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కానీ కమెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి indu thoughts అనే ఛానల్ ఒకటి ఉందని షేర్ చేయడం, స్ప్రెడ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching, thanks for your time. Bye.